నేను మీ డాక్టర్ గీతాప్రియ, ఏడి అనిమల్ హస్బెండరీ, కోళ్ళ విభాగం, కడప. మన కోళ్ళ షెడ్లలో కోళ్ళకి ఎర్రని విరోచనాలు అవుతూ అధిక మరణాలు మనం గమనించినట్లయితే అది కాక్సిడియోసిస్గా అనుమానించాలి. వెంటనే పశు వైద్యులను సంప్రదించి వైద్యం చేయించుకోవాలి. ఇది ఎలా వ్యాప్తి చెందుతుంది, దీని వివరాలు కాక్సిడియోసిస్ గురించి ఈరోజు తెలుసుకుందాం. ఐమీరియా అనే ప్రోటోజోవాకు సంబంధించిన ఊసిస్ట్లతో కలిసిన ఆహారము, నీరు తీసుకోవడం వల్ల కోళ్లకు ఈ జబ్బు వస్తుంది. జబ్బు వచ్చిన కోళ్ల మలం నుంచి వేరే ఆహారంలో కలుషితం అవడం వల్ల మిగిలిన కోళ్లకు కూడా వస్తూ ఉంటుంది. ముఖ్యంగా 1 నుంచి 3 వారాల వయసున్న కోడి పిల్లల్లో ఈ జబ్బు కనపడుతుంది. ఈ జబ్బుకు సంబంధించిన క్రిమి కోళ్లకు సంబంధించిన పేగులలో నివాసం ఉండి అక్కడ వృద్ధి చెందుతూ అక్కడ కండరాలను నాశనం చేస్తూ రక్తస్రావాన్ని గురి చేస్తూ ఉంటాయి. ఆ రక్తం మనకు మలం ద్వారా రావడం వల్ల ఎర్రగా విరోచనాలు చూస్తూ ఉంటాం. లక్షణాలు ఎలా ఉంటాయి? ఆహారం తీసుకోదు కోడి, నీరు ఎక్కువగా తాగుతుంటుంది, పొట్ట వాపు ఉంటుంది, నీరసంగా ఉండి బరువును కోల్పోతూ ఉంటుంది. ఎర్రని విరోచనాలు మనం ముందే చెప్పుకున్నాము, అది ఎక్కువగా గమనిస్తూ ఉంటాము ఈ జబ్బులో. హఠాత్తుగా మరణాలు కూడా మనము చూస్తూ ఉంటాం. ఈ జబ్బు కనపడితే మనం ఏం చెయ్యాలి? జబ్బు లక్షణాలు కనపడ్డ వెంటనే పశు వైద్యులను సంప్రదించి తగిన వైద్యం చేయించుకోవాలి. సపోర్టింగ్గా మందులు ఏమైనా ఉన్నాయంటే లివర్ టానిక్లు, మల్టీవిటమిన్స్, ఎలక్ట్రోలైట్స్, అలాగే పెరుగును ప్రోబయోటిక్గా కూడా ఇవ్వాలి. నివారణ చర్యలు, జాగ్రత్తలు. జాగ్రత్తలు అంటే బయోసెక్యూరిటీ చాలా అవసరం. తడిగా నేల ఎప్పటికీ ఉండకూడదు. అంటే వరి పొట్టు వేస్తే మనకు తడి నేలలను మనము ఉండకుండా చూసుకోవచ్చు. ఆహారం తడిగా ఉందంటే కలుషితమైన ఆహారం అని అర్థం. వెంటనే పారవేసి పొడి ఆహారాన్ని పెట్టాలి. 10 రోజుల వయసు నుంచే కోక్సిడియోస్టాట్స్ని మనము కోళ్ళకి అందిస్తూ ఉండడం మంచిది. అది ఎప్పుడు ఆపేయాలనేది అవసరాన్ని బట్టి నిర్ణయించుకోవాలి. నివారణ మార్గంగా టీకాలు అందుబాటులో ఉంటే వేసుకోవాలి డాక్టర్ల పర్యవేక్షణలో. సహజ నివారణ ఏమైనా ఉందంటే వేపనీరు, వేప పొడి, పుదీనా పొడి, తులసి, అల్లం వెల్లుల్లి రసాన్ని కోళ్ళకిస్తే వృద్ధి చెందకుండా ఈ జబ్బు మనము కొంతలో కొంత నివారణ చేసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని వివరాలకి ఏపీ స్టేట్ హ్యాచరీని సంప్రదించగలరు. Thank you. నమస్తే.